నమస్తే సార్ అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి వేసాకప్పుడు తెచ్చి బండి అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసినట్టు అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన వెంటనే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండర్ మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఏదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా ఫస్ట్ లీక్ చేస్తానండి అంటే ఎప్పుడు అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి ఇది పెట్టుకుంటే మనం చేసేయండి ఇక్కడ రూట్ వేసుకుంది ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంట్టుకుంటాం మన వన్ అవర్ మనం గట్టిగా గారి నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనభై మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి లేదా ఆరు ఎనిమిది ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుంది అండి వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళ మీద ఈ థర్డ్ సిపిఐ మీకు ఇంకా లక్కి ఇక్కడ వేసేప్పుడు మనకి ఇది కొంచెం కవర్ అవుతుందండి నిన్న రెండు తగ్గిన తర్వాత పది వేల గంట వన్ ఫీట్ తగ్గిందంటున్నారు చాలా ఏరియాస్ లో అన్న మీరు బ్రిడ్జ్ ఇది ఇది అయిపోతే కింద నుంచి బ్రిడ్జ్ పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అప్పుడు కూడా క్లోజ్ అవుతాయండి అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళు కప్ చెప్పారు అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమ్మీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనమే గత గవర్నమెంట్ లో అయితే మేమే రెండు రెండు వేల మంది పనిచేసాం ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రీచ్ అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి

లైట్ పెంచి సిల్టర్ చేయాలా నాన్న నెక్స్ ఉన్నాయండి అండి కొనే బాటిల్ నెక్స్ ఉన్నాయి నాలుగైదు చోట్ల ఈ థర్మాలజిక్ అందరి ఇవి ఉన్నాయి కదా మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్